నమస్తే, welcome to ZB9NEWS. క్రీడాకారులు క్రమశిక్షణతో మెలుగుతూ క్రీడల్లో రాణించిన మన ప్రాంతానికి క్రీడా ప్రతిష్టలను తేవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పాలకుర్తి మండలం ఈసాల తక్కలపల్లి గ్రామంలో నిర్వహించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ దివంగత పొన్నం రామలింగం గౌడ్ స్మారక క్రికెట్ పోటీల విజేత టీంలకు బహుమతుల ప్రదాన ఉత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పొన్నం రామలింగ గౌడ్ కానరాని లోకాలకు వెళ్లడం బాధాకరమని, అతనితో ఉన్న అనుబంధం మరువరానిదని, కాంగ్రెస్ పార్టీకి ప్రాంతంలో గుండెకాయలు వ్యవహరించారని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామలింగం గౌడ్తో ఉన్న అనుబంధం ఆత్మీయతను గుర్తు చేశారు. స్వర్గీయ జెడ్పీటీసీ రామలింగ గౌడ్ పేరిట అతని కుమారుడు సంతోష్, సతీష్ కుటుంబ సభ్యులు క్రికెట్ పోటీలు నిర్వహించడం, గౌడ్ స్వయంగా క్రీడాకారులు కావడం అతని ఆత్మశాంతికి దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కేశరాం సిమెంట్ ఫ్యాక్టరీ కాంట్రాక్టు కార్మికుల సంఘం అధ్యక్షులు సర్పంచ్ సూర సమ్మయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు రామలింగం గౌడ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాభిమాని వచ్చారు. వారికి గుర్తుగా ఈ జిల్లా టోర్నమెంట్ ను గత 2 రోజులుగా నిర్వహించుతున్నారు. వారికి ధన్యవాదములు. 7 ఫైనల్ కు వచ్చారు. ఇటు ఫైనల్ సమావేశానికి ముఖ్య అతిథులు గౌరవ మక్కాన్ సింగ్ గారు ప్లేయర్స్ అందరినీ దీవించుతున్నారు. ధన్యవాదాలు. Thank you sir. ధన్యవాదములు.
Sir flowers.
నివాళులర్పించి పుష్పాంజలి ఘటిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు.
Officials scorer toss won by Julapalli, receiving choice receiving. ఇట్టి match best of 3 25-25 15. దయచేసి మంచిల 24లో కనివిని ఎరగని రీతిలో చాలా పెద్ద ఎత్తున ఈ టోర్నమెంటును రామలింగం గౌడ్ గారి యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించుతున్నారు. ఇట్లా వారి కుటుంబ సభ్యులు స్వయంగా ఈ వాలీబాల్ క్రీడను ఎంపిక చేసి
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వచ్చి వేసిన వాలీబాల్ క్రీడాకారులు ఫ్యాన్స్ అందరికీ, ఇక్కడ గోదావరిఖని ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు మరియు ఇతర పెద్దలు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఈ రామలింగ ఫౌండేషన్ తరఫున వాలీబాల్ కాంపిటీషన్ పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ గ్రౌండ్లో ఈ రెండు టీమ్స్ని కలవడం జరిగింది, చాలా ఆనందంగా ఉంది. వాలీబాల్ అనేది ఒక టీమ్ స్పోర్టు. టీమ్ స్పోర్ట్ ప్రతి వ్యక్తికి జీవితంలో టీమ్ స్పోర్ట్ ఆడడం చాలా ముఖ్యం. ఎందుకంటే గెలుపు ఓటమి అనేది నేర్పిస్తుంది. ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి, వాలీబాల్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు ఈ ఈవెంట్ సక్సెస్ చేసినందుకు. రామలింగ ఫౌండేషన్ తరఫున ఈ వాలీబాల్ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. Thank you.
సన్నిహితులం, కుటుంబ సభ్యులం. ఈ ప్రాంతం నుంచి నేను కూడా రాజకీయాల్లో రావాలని దివంగత నేత రామలింగం గారు, మరి అదే మాదిరిగా దివంగత ఇంకో నేత నరేందర్ గారు, ఇంకొక చాలా మంది పాత నాయకులు ఇప్పటికీ ఉన్నారు. వారందరూ కూడా మా శ్రీనివాస్ గారు, పరిశోధన శ్రీను ఆ రోజులో సర్పంచ్గా, ఎంపీటీసీగా, తర్వాత వీళ్ళన్న రాజకీయాల్లోకి 98 నుంచి రావాలి, ఈ ప్రాంతం ఇక్కడ పుట్టిన బిడ్డగా ఆ రోజు శ్రీపాదరావు గారు స్పీకర్ గా ఉన్నప్పుడు ఖచ్చితంగా రావాలని చెప్తే వెంకట స్వామి గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి తెచ్చినటువంటి విషయం ఈ రోజు కూడా మర్చిపోలేము. ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినందుకు గాను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చెప్పి మాట ఇచ్చినాం.
ఆ
రామలింగం గౌడ్ గారి సంస్మరణార్థం ఏర్పాటు చేసినటువంటి ఈ వాలీబాల్ టోర్నమెంట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో నాతో పాటు ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి ముఖ్యంగా స్వర్గీయ పొన్నం రామలింగం గౌడ్ కుటుంబ సభ్యులు మరియు ముఖ్యంగా.
Come sir. Sir once ready sir. ఇక్కడ సార్ రెడీ. ఒకసారి బాబు బాబు
అదేవిధంగా కప్తో పాటు క్యాష్ ప్రైజ్ మరియు ఇండివిజువల్ గా అతిథి చేతుల మీదుగా
సార్ రెడీ. కొంచెం ఇదిగోండి. ఏ నాని నాని
మహేష్
కొంచెం సైడ్కు ఉండండి సార్, సైడ్కు ఉండండి, సైడ్కు ఉండండి సార్.
కొద్దిమంది అటు.
సంతోష్ ఇక్కడ రా బాబు. Ready sir, one second. Ready sir, ready. అవును గూగుడారా నీళ్ళు రెడీ. ఇక్కడ ఇక్కడ కొంచెం జరగరా. రెడీ సతీష్, సతీష్ ముందుకు ఇట్లారా. పట్టుకోండి, ఆడ పట్టుకోండి. ఏ బాబు రెడీ, రెడీ సార్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ వచ్చి వేసిన వాలీబాల్ క్రీడాకారులు ఫ్యాన్స్ అందరికీ, ఇక్కడ గోదావరిఖని ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు మరియు ఇతర పెద్దలు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఈ రామలింగ ఫౌండేషన్ తరఫున వాలీబాల్ కాంపిటీషన్ పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ గ్రౌండ్లో ఈ రెండు టీమ్స్ని కలవడం జరిగింది, చాలా ఆనందంగా ఉంది. వాలీబాల్ అనేది ఒక టీమ్ స్పోర్టు. టీమ్ స్పోర్టు ప్రతి వ్యక్తికి జీవితంలో టీమ్ స్పోర్ట్ ఆడడం చాలా ముఖ్యం. ఎందుకంటే గెలుపు ఓటమి అనేది నేర్పిస్తుంది. ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి, వాలీబాల్ ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదాలు ఈ ఈవెంట్ సక్సెస్ చేసినందుకు. రామలింగ ఫౌండేషన్ తరఫున ఈ వాలీబాల్ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. మరొక